దుబాయ్లో తీవ్ర అవస్థలు పడుతున్న అన్నమయ్య జిల్లా వాసి బి కొత్తకోటకు చెందిన మొఘల్ అఫ్జల్ బేగ్ ఉపాధి కోసం 2 ఏళ్ల క్రితం దుబాయ్ వెళ్లాడు. అక్కడ అనుకోని కేసులో చిక్కుపడి 70 రోజుల పాటు జైలు శిక్ష కూడా అనుభవించాడు. ఇప్పుడు పాస్పోర్ట్ కూడా రద్దు కావడంతో ఇండియాకు తిరిగి రాలేక తీవ్ర అవస్థలు పడుతున్నాడు. తంబళ్లపల్లి నియోజకవర్గంలో జనసేన పార్టీ కార్యకర్తగా ఎన్నో సేవా కార్యక్రమాల్లో పాల్గొన్న అఫ్జల్ బేగ్ పవన్ కళ్యాణ్ కు వీరాభిమానిగా కూడా గుర్తింపు పొందాడు. ఇప్పుడు ఈ పరిస్థితిలో ఉండటం స్థానికులను కలచివేస్తుంది. ఆరోగ్యం క్షీణించడంతో భార్యా పిల్లలను తలుచుకుంటూ తీవ్ర మనోవేదనతో సెల్ఫీ వీడియో రికార్డు చేసి తనను భారత్కు తీసుకురావాలని ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాడు. లేదంటే ఆత్మహత్య శరణమవుతుందన్న ఆవేదన వ్యక్తం చేశాడు. ఆయన కుటుంబ సభ్యులు కూడా తీవ్ర ఆర్థిక, మానసిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. సేవా రంగంలో చురుగ్గా ఉన్న వ్యక్తి ఈ స్థితిలో ఉండడం ప్రతి ఒక్కరిని కలచివేస్తోంది.
జీవనోపాధి కోసం 2 ఏళ్ల క్రితం దుబాయ్ వచ్చాను. దురదృష్టవశాత్తు ఒక కేసు ఇరుక్కుపోయానండి. నమ్మిన వాళ్ళు మోసం చేసి నా డబ్బులు తీసుకొని కెనడా పారిపోయారు. రిప్లై కూడా ఇవ్వడం లేదు. ఇక్కడ గవర్నమెంట్ నా పైన కేసు కట్టింది. 72 రోజులు శిక్ష అనుభవించి బయటకు వచ్చాను. బెయిల్ మీద తిరుగుతున్నాను. బయటకు వెళ్ళలేని పరిస్థితి. బయటకు వెళితే మళ్ళీ లోపలికి వేస్తారు. ఏ పని చేయలేని పరిస్థితి. నా ఫ్యామిలీ చాలా ఇబ్బందుల్లో ఉందండి. నాకు ఇండియా వచ్చే మాది ఏదైనా మార్గాలు ఉంటే దయచేసి దయచేసి నాకు ఏదో మార్గం చూపించండి. ఇండియాకి వచ్చి నా పిల్ల బిడ్డలతో నేను ఉంటాను, వాళ్ళని నేను చూసుకుంటాను. నా పరిస్థితి కూడా చాలా అంటే చాలా దారుణంగా ఉంది ఇక్కడ. నాకంటూ ఇలాంటి రోజు వస్తుందని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. బయటికి వెళ్తే మళ్ళీ జైలు వేస్తారు, 2 ఏళ్ళు వేస్తారు, 3 ఏళ్ళు వేస్తారు తెలియదు. ఆ జైలు పోవడం కూడా సవాలమే మేలు నాకు. అందుకే వీడియో చేస్తున్నాను. దయచేసి ఇండియాకు వచ్చే మాదిరి ఏదైనా దారి చూపించండి అండి, ప్లీజ్ ప్లీజ్.